అందరికీ నమస్కారం అండి. పత్రి గారు లేరు అనేది ఏమీ లేదు. ఆయన మనందరితోనూ మన ఆయన బాధ్యత మన అందరి మీద పెట్టి మనతో చైతన్య రూపంగా ఉండి ఆయన చేయించుకుంటూ ఉన్నాడు. సార్ చెప్పినట్టు ఇక్కడ ఆడ మగ కదా, అర్ధనారీశ్వరులమే అందరం కూడా. ఎందుకంటే ఎప్పుడైతే బయటకు వచ్చామో సార్ పుణ్యమా అంటూ ఇళ్లల్లో ఉన్నాము, అప్పుడే అర్ధనారీశ్వరులం అయిపోయాం. అది ఇప్పుడు యుగ మార్పుల్లో కూడా మనకి ఇప్పుడు మాతృస్వామ్యం జరుగుతోంది. అంటే పితృస్వామ్యం మాతృస్వామ్యం అంటూ సృష్టి మన మానవులు భూమి మీదకి వచ్చిన దగ్గర నుంచి ఫస్ట్ అసలు ఇండివిజువల్గా ఒక పద్ధతి లేకుండా జీవించి ఉన్నాము. తర్వాత కుటుంబ పరంగా వచ్చిన తర్వాత ఫస్ట్ పురుష సామ్యమే, ఆ తర్వాత ఆ మళ్ళీ మాతృ మాతృస్వామ్యం ముందుంది, తర్వాత పురుష స్వామ్యం. అట్లా ఒకసారి అది ఒకసారి ఇది జరుగుతూ వచ్చింది యుగాల్లో. అయితే పురుషులు అధికంగా ఉన్నప్పుడు స్త్రీలు హింసించబడ్డారు. మరి మాతృస్వామ్యం ఉన్నప్పుడు పితృస్వామ్యం పురుషులు హింసించబడ్డారు. వాళ్ళుంటే వీళ్ళు, వీళ్ళుంటే వాళ్ళు, హింస అవమానాలు అలా జరుగుతూ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మాతృస్వామ్యం వచ్చింది. కానీ ఇప్పుడు కొత్తగా మార్పు ఏంటి అంటే పురుషుల సహకారంతో ఈ మాతృస్వామ్యం ఇప్పుడు జరుగుతూ ఉంది. ప్రజెంట్ స్త్రీని ముందు పెట్టి వెనక ఉండి పురుషుడు నడిపిస్తున్నాడు స్త్రీని. ప్రతి స్త్రీ యొక్క పనిలోనూ కూడా పురుషుడే, పురుషుడి పనిలో స్త్రీ వెనకుంది అని ఇదివరకు అది నానుడి. ఇప్పుడు ప్రతి స్త్రీ వెనక ఒక పురుషుడుండి వారు వెనకుండి వీరిని విజయం వైపు నడిపిస్తూ ఉన్నారు. అంటే ఇదివరకు నా అవమానించేవారు, స్త్రీ ఎక్కువగా ఉంటే పురుషుడు అదేదో తనకి అవమానం అనుకునేవాడు. ఇప్పుడు ఆనందిస్తున్నాడు, తన భార్య గొప్పగా ఎదుగుతూ ఉంటే ప్రతి పురుషుడు ఎదుగుతూ ఉన్నాడు. అది మాతృస్వామ్యం. ఇప్పుడు మనం అర్ధనారీశ్వరులం, మనం కూడా మరి మన వంతు మనం మరి సార్ అందించిన ఆ చైతన్యంతో ఆ జ్ఞానంతో మరి మనం మరింత మరింత ఎదుగుతూ అందరి ఎదుగుదల, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, విశ్వమంతా బాగుండాలి, భూమంతా బాగుండాలి, ఆ భూమి మీద మనం ఉండాలి. అప్పుడు మనం మరి ఏం చేయాలి అంటే సార్ ఏదైతే చెప్పారో అది మనం చేసుకుంటూ వెళ్ళటమే. మరి పిఎంసి దాని ద్వారా ఎంతమందికో మరి ఎన్నో దేశాలు మనం మనిషి మనుషులు ఊరూరు వెళ్ళి ఎంతో కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టుకుని ప్రచారం చేసే విషయాన్ని మరి ఎంతో ఈజీగా ఒకేసారి ఎన్నో రేట్లు పెరిగింది పిఎంసి వచ్చి. సారు కళ అది. మరి ధ్యానాంధ్రప్రదేశ్ మానసపుత్రిక అనేవారు సార్కి, సార్ చెప్పేవారు నా మానసపుత్రిక అని. మరి పిఎంసి మానసపుత్రుడు పత్రి సార్కి. మరి దాన్ని ఇంకా గొప్పగా మనం దాన్ని ముందుకు తీసుకెళ్దాము. దాని గురించిన ఎటువంటి అపోహలు వద్దు.
అది చాలా దిగ్విజయంగా దిగ్విజయంగా హనుమంతరాజు గారి ఆధ్వర్యంలో మనం ఎటువంటి డౌటు పడక్కర్లేదు. దానికి అందరూ సారథులు మన రాఘవరావు సారు, రామ్ రామిరెడ్డి సార్, వీళ్ళు ఎంతమందో ఉన్నారు గొప్ప గొప్ప మాస్టర్లు, సీనియర్లు. వాళ్ళందరి సహకారంతో దాని మీద మీరు మనం రకరకాలుగా మంటలు వింటూ ఉంటున్నాము. ఏది ఎవ్వరూ తీసుకోవాల్సిన అవసరం లేదండి. మీకు నిజంగా పత్రిసార్ మీద నమ్మకం ఉంది ఉందా అందరికీ? పత్రిసార్ మీద నమ్మకము విశ్వాసం ఉంటే, అంటే గురువు మీద నమ్మకం ఉంటే ఎవ్వరి మాటలు మనము వేసమెత్తి కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. మన గురువు చెప్పాడు దాని అది దాని కళ అది ఎంతో గొప్పగా బీబీసీన ఏదో ఆ లెవెల్కి వెళ్ళిపోతుంది అని చెప్పారు. మరి బీబీసీ లెవెల్లో మన పిఎంసి ఉంటుంది అనుకున్నప్పుడు దాని గురించి మనకి ఎందుకండి డౌటు? ఏమి డౌట్ పడక్కర్లేదు. చాలా గొప్పగా మన పిఎంసిని ఇంకా ఇంకా గొప్పగా మన స్త్రీలందరూ వాళ్ళ వాళ్ళ వంతు మరి చేద్దాం. Thank you sir, thank you.